హలో అండి, రెగ్యులర్గా తినే బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ బోర్ కొట్టాయా? ఇప్పుడు నేను చూపించే ఈ బ్రేక్ఫాస్ట్ రెసిపీ వచ్చేసి ఒక్క చుక్క ఆయిల్ కూడా వాడకుండా చాలా కమ్మటి టేస్ట్తో, ఇదేదో కొత్త రెసిపీ కాదండి, మన పూర్వీకుల కాలం నాటిదండి. వాళ్ళ ఆరోగ్య రహస్యం ఇదే. ఉక్కు లాంటి బలం కలిగి ఉంటారు కదండి ఇప్పటికీ. ఆ రెసిపీ చేసి చూపిస్తున్నాను. ముందుగా ఒక గ్లాసు మక్క గడక అండి, అది సూపర్ మార్కెట్లో ఈజీగా దొరుకుతుంది. దాన్ని తీసుకొని ఒక వెడల్పుగా ఉన్న పాత్రను పెట్టుకొని ఒక్క గ్లాసు మక్క గడకకి నాలుగు గ్లాసుల నీళ్లు పోసుకొని నీళ్లు బాగా తెల్ల కాగనివ్వండి. నీళ్ళు ఇలా కాగుతున్నప్పుడు రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోండి. ఇది ఇప్పుడు మనం మంటను లో ఫ్లేమ్లో చేసుకొని ఆ ఒక్క గ్లాసు రవ్వని ఒక చేతితో పోస్తూ ఒక చేతితో కలుపుతూ ఉండలేం లేకుండా బాగా కలిసేలా కలుపుకొని మూతను పెట్టేసుకోండి. ఇప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఉడకనివ్వండి. ఇది బాగా ఉడకాలండి, అప్పుడే మంచిగా ఈజీ డైజెషన్ అవుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. అసలు ఒక్క చుక్క ఆయిల్ లేకుండా కూడా ఇలాంటి టేస్టీ రెసిపీ ఏంటి అని చాలామందికి డౌట్ రావచ్చు, దీని గురించి తెలియని వాళ్ళకు. కానీ మన పూర్వీకులు మాత్రం వాళ్ళ ఉక్కు లాంటి శరీరము హెల్తీగా ఉండడానికి కారణం ఇలాంటి గడకలు, జొన్న గడక, మక్క గడక, రాగి సంకటి ఇవన్నీ తినడం వల్లేనండి. రెగ్యులర్గా వన్ వీక్ మనం రెగ్యులర్గా రకరకాల రెసిపీస్ చేసుకుంటాం, కానీ ఒక్కసారి ఆ వన్ వీక్లో ఒక్క ఈ రెసిపీ యాడ్ చేయండి, సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఇది బాగా మెత్తగా ఉడికిన తర్వాత నేనైతే ఇలా చేస్తానండి. ప్లేట్లో కొద్దిగా వేసుకొని పెరుగును బాగా చిలికేసుకొని పల్చగా మజ్జిగలాగా చేసుకొని ఇలా కలిపేసుకుంటాను. పెద్దవాళ్ళైతే ఇలానే కలిపేసుకొని వాళ్ళు ప్లేట్ని పైకి అనుకొని మరీ తినేస్తారు, కానీ పిల్లలకి అది చాలా కష్టంగా అనిపిస్తుంది ఈ కాలం పిల్లలకి. అందుకొరకైనా అలా మిక్స్ చేసిన ఆ బ్యాటర్ని ఒక బౌల్లో వేసి పైనుండి కొద్దిగా కొత్తిమీర వేయండి, అట్రాక్టివ్గా కనిపిస్తుంది, హెల్త్ కూడా చాలా మంచిది కదా. తర్వాత ఒక పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయను సర్వ్ చేసి ఇలా మోడర్న్గా డెకరేట్ చేసి ఇవ్వండి. ఇక ఎందుకు వద్దారంటారండి, అందరూ బాగా ఇష్టంగా తింటారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.